హాయ్ అందరికీ, అందరు బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని, ఈ 2025 మీకు కలిసి రావాలని కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఉదయం పిల్లలకు మీరు స్నానం చేసుకొని సూర్యనారాయణకి పూజ చేసి భోగిపళ్ళు తయారు చేసి పూజ గదిలో ఉంచుకోవాలి. వీటిని మళ్ళీ సాయంత్రం భోగిపళ్ళు పోసేటప్పుడు తీయాలి. ఫస్ట్ వచ్చేసి భోగిపళ్ళలో ఉండాల్సినవి ఏంటి? రేగు పండ్లు, అనపకాయలు లేదా చిక్కుడుకాయలు లేదా పల్లికాయలు, ఈ మూడిట్లలో మీకు ఏది దొరికినా ఓకే. చిల్లర నాణాలు, పువ్వుల రెక్కలు, చాక్లెట్స్, చెరుకు గడ్డలు ఇవి ఉండాలి. ఇందులో మెయిన్ అయితే రేగుపళ్ళు మెయిన్. ఇప్పుడు అప్డేట్ అయ్యి ఇవన్నీ పెడుతున్నారు. రేగుపళ్ళు అయితే భోగిపళ్ళలో మెయిన్. నెక్స్ట్ వచ్చేసి ఏ వయసు వాళ్ళకి పోయాలి? పుట్టిన 21వ రోజు నుంచి 9 సంవత్సరాల వరకు పోయచ్చు. భోగిపళ్ళు పోసే ముందు ఫస్ట్ రేగికాయలు తీసుకొని వాటిని ఒకసారి clock wise, anti clock wise, సవ్య దిశలో అపసవ్య దిశలో 3 3 టైమ్స్ తిప్పి వాటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వారేయాలి అవి. తర్వాత భోగిపళ్ళు స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఎవరు మొదట పోయాలి? తల్లి మొదట పోయాలి. తర్వాత 5గురు, 7గురు, 9 మంది అట్లా ముత్తైదులను పిలుచుకొని వాళ్ళతో కూడా పోయించి వాళ్ళకు వాయనం ఇవ్వాలి. వాయనం కింద బ్లౌజ్ పీసు, తమలపాకు, పోకలు, ఖర్జూరాలు, రెండు గాజులు, అరటి పండ్లు ఇవ్వచ్చు. అయితే వీళ్ళని ముత్తైదులను బేసి సంఖ్యలో పిలవాలి, పిలిచి వాళ్ళతో పోయించాలి. నెక్స్ట్ మెయిన్ పాయింట్ వచ్చేసి పీరియడ్స్లో ఉన్నప్పుడు ఎవరైనా దూరం దగ్గర బంధువులు చనిపోయినప్పుడు పోయరాదు. ఆ తర్వాత సంవత్సరం పోయవచ్చు. ఎందుకంటే ఇది దైవ కార్యం లాగానే కదా, సో అందుకే పోయకూడదు. ఇది ఏ టైంలో పోయాలి? సాయంత్రం టైంలో 4 నుంచి 5 మధ్యలో సూర్యుడు అస్తమించేలోపు పోయాలి. ఇలా ఈ భోగి పండ్లు పోయడం అయిపోయాక వాటిని ఒక క్లాత్తో శుభ్రంగా క్లీన్ చేసి దగ్గరికని తొక్కుడు లేని ప్లేసులో వాటిని వేయాలి. తొక్కుడు ఉన్న ప్లేస్లో వేయకూడదు. ఇది సేమ్ మనం పూజ చేసినట్టే వాళ్ళకి చిన్న పిల్లలకి చేస్తాం కదా. మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ భోగి పళ్ళ ఈ కార్యక్రమం ఫంక్షన్ కానీ ఎందుకు చేస్తారు అని అంటే, ఈ సంవత్సరం మొత్తం పిల్లలకి పోయిన అంటే ఇప్పుడు 2025 కదా, 2024లో ఏదైతే సంవత్సరం ఉందో ఆ సంవత్సరం వాళ్ళకి ఎంతైతే దిష్టి తాకిందో ఆ దిష్టి పోతుందనే నమ్మకంతో ఈ భోగి పళ్ళు అనేవి నెక్స్ట్ ఇయర్ భోగి రోజు పోస్తారు.